Friends, welcome back to our channel. తరచూ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ సమయం వృధా చేయడం కన్నా సొంత వ్యాపారం ప్రారంభించి ఇంటి వద్ద ఉపాధి కల్పించుకోవడం ఉత్తమ మార్గం. అలాంటి స్వయం ఉపాధి మార్గాలు నిరుద్యోగ యువతకు వెలుగు చూపించగల పరిష్కారంగా నిలుస్తూ ఉన్నాయి. గతంలో కరోనా వల్ల ఉపాధిని కోల్పోయిన లక్షలాది మంది యువత ఇప్పటికీ తమ జీవనోపాధికి సరైన మార్గాన్ని వెతుక్కున్నారు. ఉద్యోగాలు దొరక్క ఇబ్బంది పడుతున్న సమయంలో స్వయం ఉపాధి అవకాశాల వైపు అడుగులు వేయడం ఎంతో కీలకం. ఇందుకు తోడుగా కేంద్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు నిధుల రూపంలో మద్దతిస్తున్న ముద్రా రుణాల ద్వారా తక్కువ వడ్డీకి లక్షల రూపాయలు రుణం పొందొచ్చు. సరైన వ్యాపార ఆలోచన ఉంటే దీనివల్ల వచ్చే లాభం ఉద్యోగంతో పోలిస్తే రెండింతలు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం తెలుసుకోబోయే వ్యాపార ఐడియా ఫ్లై యాష్ బ్రిక్స్ తయారీ. ఇది మన దేశంలో భవన నిర్మాణానికి ఎప్పటికీ అవసరమయ్యే మెటీరియల్. ప్రతి గ్రామం, పట్టణం, నగరంలోనూ నిర్మాణాలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని ఇటుకల తయారీ వ్యాపారం ఒక నిలకడైన ఆదాయ మార్గంగా మారింది. ఇటీవల కాలంలో పవర్ ప్లాంట్ల నుంచి వచ్చే బూడిదను ఉపయోగించి తయారయ్యే ఇటుకలకు మార్కెట్ డిమాండ్ బాగా పెరిగింది. ఇవి మట్టి ఇటుకలతో పోలిస్తే తేలిగ్గా ఉండడమే కాకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాన్ని ఇచ్చేలా ఉంటాయి. ఈ ఇటుకల తయారీకి అవసరమైన స్థలం కూడా అంత పెద్దదిగా అవసరం లేదు. కేవలం వంద గజాల స్థలం ఉంటే చాలు. మాన్యువల్ మెషిన్తో ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. ఇది వ్యాపార ఇది ప్రారంభ వ్యాపారంగా ఎంతో అనుకూలం. ముడి పదార్థాల విషయానికి వస్తే పవర్ ప్లాంట్ల బూడిద, సిమెంట్, రాతి ధూళి ఇవన్నీ సమీప ప్రాంతాల నుంచే తక్కువ ఖర్చుతో అందుబాటులోకి వస్తాయి. పది లక్షలు పెట్టుబడి సరిపోతుంది. ఆటోమేటిక్ మిషన్ పెట్టే సత్తా ఉన్నవారైతే దాని ఖర్చు సుమారు ఇరవై లక్షల వరకు ఉంటుంది. కానీ దీని ద్వారా త్వరితగతిన ఉత్పత్తి చేయొచ్చు. ఆటోమేటిక్ మిషన్ ఒక్క గంటలో వెయ్యి ఇటుకలు తయారు చేయగలదు. ఈ వ్యాపారానికి ఐదు నుంచి ఆరు మంది సిబ్బంది సహాయంతో రోజుకు మూడు వేల ఇటుకలు తయారు చేయొచ్చు. నెలకు కనీసం ముప్పై వేలు ఉత్పత్తి చేయొచ్చు. వినియోగదారులు ప్రస్తుతం బూడిదతో చేసిన ఇటుకలను ఎక్కువగా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. అందుకే వాటి డిమాండ్ పెరుగుతోంది. వ్యాపారం బాగా నడకలో ఉన్నప్పుడు ఆటోమేటిక్ మిషన్లు ఉపయోగించి మరింత ఉత్పత్తి పెంచొచ్చు. ఈ విధంగా చూసినట్లయితే ఫ్లై యాష్ బ్రిక్స్ తయారీ వ్యాపారం ఒక భరోసా కలిగించే, తక్కువ పెట్టుబడితో పెద్ద ఆదాయాన్ని ఇచ్చే మార్గంగా నిరుద్యోగ యువతకు మార్గదర్శకంగా నిలవగలదు. మీరు కూడా ఇది గురించి ఆలోచించి మీ జీవితం మీరే మొదటి అడుగును వేయండి. ఈ వ్యాపారం చేపట్టే ముందు మార్కెట్ను సరిగ్గా పరిశీలించాలి. మీ ప్రాంతంలో నిర్మాణ రంగానికి సంబంధించి ఇటుకల డిమాండ్ ఎంతుందో, మీ బ్రిక్స్ కోసం కస్టమర్లు ఎక్కడి నుంచి వస్తారో తెలుసుకోవాలి. అలాగే పోటీదారుల ధరల విధానం, వారి ఉత్పత్తుల నాణ్యత, సరఫరా వేగం వంటి అంశాలపై అధ్యయనం చేయాలి. మీరు సరైన వ్యాపార ప్రణాళికతో ముందుకు వెళితే బ్యాంకుల నుంచి రుణాలు పొందడమే గాక ప్రభుత్వం అందించే సబ్సిడీల లాభాన్ని పొందొచ్చు. బ్రాండింగ్, నాణ్యత, సకాలంలో సరఫరా ఈ మూడు అంశాలపైన దృష్టి పెడితే ఈ వ్యాపారాన్ని మరింత విస్తరించొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.